నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడై యుండినట్లు నీకును తోడైయుందును.
మొట్టమొదటికి యెహోషువ ఏం చేశాడు? ఎవరు స్పర్జనన్న వాగ్దానమా? అది దేవుని వాగ్దానం. అమ్మ నేను చెప్తున్నాను జాగ్రత్త, చాలా శ్రేష్టమైన వర్తమానం. మొదటి ప్రేమ నువ్వు కోల్పోయి ఉండి ఉంటే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి దేవుడి వాగ్దానము. మొదటి ప్రేమ, మొదటి సేవను ప్రారంభించిన దినాల్లో, రక్షింపడిన దినాల్లో నువ్వు ఇప్పుడు వెనకాలకి పడిపోయి నిస్పృహ, నిరాశ, కృంగుదల, నీ జీవితంలో, నీ వివాహంలో, నీ సంఘ జీవితంలో ఏదన్నా కష్టం జరిగి నువ్వు వెనకకు వచ్చావనగా నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీ మొదటి ప్రేమ ఏ రీతిగా తిరిగి వస్తుంది అనగా ఎప్పుడైతే దేవుని వాగ్దానం నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు. నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ అడుగుపెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇచ్చేదను అంటే యెహోషువతో దేవుడు ఏం చెప్తున్నాడంటే, యెహోషువ, యెహోషువ, నువ్వు యెహోషువ జ్ఞాపకం చేసుకున్నాడు, ప్రభువా నీ వాగ్దానం నేను జ్ఞాపకం చేసుకున్నాను, ధైర్యం కలిగింది, ముందుకు సాగుతాను. రెండోది ఏం జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే ఆయన సన్నిధి తోడై ఉంటుంది. యెహోషువ దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. రెండవదిగా ఆయన సన్నిధి, not only the promise of God, the presence of God, దేవుని సన్నిధి. అడుగుపెట్టు, అడుగుపెట్టు ప్రతి చోట, లేదంటే ప్రతి స్థలము నీకు నేను ఇచ్చేదను అని అంటే యెహోషువలో గొప్పతనం కాదు. జాగ్రత్త ఉన్నారు, యెహోషువ లేదో గొప్పతనం కాదు, యెహోషువ సేవించే దేవుడిలో గొప్పతనం. దేవుని నామానికి స్తోత్రం. అమ్మ నువ్వు నిస్పృహ, నిరాశ, భయముతో, లేకపోతే గుండె బరువుతో నువ్వు కూర్చున్నావేమో, I want to tell you, దేవుని సన్నిధి నువ్వు నమ్మినట్లయితే, దేవా నువ్వు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను కానీ నువ్వు నన్ను లేవనెత్తగలిగిన దేవుడు, ఇదిగో ప్రభువా నీ వాగ్దానాన్ని నేను నమ్ముతున్నా, ఇదిగో ప్రభువా నువ్వు ఇచ్చిన వాగ్దానము నేను పట్టుకుంటున్నాను ప్రభువా, I'm claiming the promise of God, Lord help me అని నువ్వు ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే, అక్కడ చూస్తే యెహోషువ దేన్ని నమ్మాడు అనగా దేవుని సన్నిధిని నమ్మాడు, దేవుని వాగ్దానం నమ్మాడు. నెంబర్ 1. నెంబర్ 2, దేవుని సన్నిధిని నమ్మాడు. ఇంకో వచనం చూపిస్తున్నాడు, మత్తయి సువార్త 28వ అధ్యాయం, మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనం.
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగసమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
అది మీతో కూడా ఉందనని అది చూసారమ్మా, అలనాడు శిష్యులతో చెప్పిన వాగ్దానం ఈరోజు దేవుడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా చెప్తున్నాడు, యుగ సమాప్తి వరకు, యుగ సమాప్తి వరకు నేను నీకు తోడై ఉండే దేవుడు. అలనాడు యెహోషువ నమ్మాడు, దేవుని సన్నిధిని నమ్మాడు, దేవుని వాగ్దానాన్ని నమ్మాడు, దేవుని సన్నిధి నమ్మాడు. వాక్యం వింటున్న ఈ స్వరాన్ని, దేవుని వాక్యం వింటున్న నువ్వు నమ్మాలి. నేను నిన్ను విడువను, నేను నిన్ను.
నిన్ను విడిచే దేవుడు కాదు, నిన్ను ఎడబాయే దేవుడు కాదు. నిన్ను భర్త విడిచిపెట్టేయవచ్చు, భార్య విడిచిపెట్టేయవచ్చు, కన్న తల్లిదండ్రులు విడిచిపెట్టేయవచ్చు, నువ్వు పెరిగిన సంఘము నిన్ను, సంఘ కాపరి నిన్ను విడిచిపెట్టవచ్చేమో. కానీ మనము సేవించి మనము నమ్ముకున్న దేవుడు మనల్ని that is the most fundamental blessing in a believer's life. నేను ఎక్కడికి వెళ్ళినా ప్రభువా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ప్రభువా నన్ను విడిచే దేవుడు కాదు నాయన. అందుకనే గ్రీక్ అండ్ హిబ్రూలో దాన్ని చూసినట్లయితే, నేను నిన్ను శారీరకంగా విడవను, మానసికంగా ఎడబాయను. కాదు, శారీరకంగా ఎవరన్నా విడిచిపెట్టేస్తారేమో అని భయము మనకి, మానసికంగా మనల్ని ఎవరన్నా వదిలేస్తారేమో అని భయము. దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను విడవను, నేను నిన్ను ఎడబాయను.